హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ ప్రవీణ. ఈరోజు మన రెసిపీ వచ్చేసి హెల్దీ టిఫిన్ అండ్ స్నాక్స్ అండి. ఇవి ఇంట్లో ఉండే వాటితోటి మనం ఈజీగా సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా వీటికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. రెడీ చేసి పెట్టుకున్న carrot తురుము అండి, తర్వాత కొంచెం cabbage thurumu, తర్వాత టమాటో ముక్కలు, ఆనియన్ ముక్కలు, తర్వాత పచ్చిమిర్చి ముక్కలు, తర్వాత capsicum ముక్కలు, తర్వాత సరిపడా Salt. ఇప్పుడు పిండి పదార్థాలు ఏంటో చూద్దామండి. ఒక కప్పు వరిపిండి, ఇంకో కప్పు గోధుమ పిండి, ఇంకో కప్పు Karachi Nuka, ఇంకో కప్పు రాగి పిండి. ఇప్పుడు వీటన్నిటితో దోశల పిండికి ఎలాగ రెడీ చేసుకోవాలో అలా రెడీ చేసుకోవాలండి. ఇవన్నీ ఒక మిక్సింగ్ బౌల్లో ఒక్కొక్కటి వేసుకోవాలి. ముందుగా carrot thurumu, తర్వాత cabbage thurumu, తర్వాత capsicum ముక్కలు, తర్వాత ఆనియన్ ముక్కలు, ఇలా ఒక్కొక్కటి ఇందులో వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి ముక్కలు, తర్వాత టమాటో ముక్కలు, తర్వాత ఇప్పుడు పిండి పదార్థాలండి. ఇప్పుడు ఒక్కొక్కటి. ఇప్పుడు రాగి పిండి ఒక కప్పు, చాలా చిన్న కప్పే తీసుకున్నానండి. తర్వాత వరిపిండి, తర్వాత Karachi Nuka, ఇలా అన్నీ ఏ బౌల్లో వేసుకోవాలండి. ఇప్పుడు లాస్ట్ గోధుమ పిండి. గోధుమ పిండి కూడా మనకి కన్సిస్టెన్సీ ప్రకారం వేసుకోవడమే. ఇప్పుడు సరిపడా Salt వేసుకోవాలండి. ఇప్పుడు వీటన్నిటిని వాటర్ వేసి మన దోశల పిండి ఎలా ఉంటుందో అలా కొంచెం గట్టిగా కాకుండా మంచి వాటర్లా కాకుండా కలుపుకోవాలండి. నేను చూపించే విధంగా చిక్కగా ఉండేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని రెడీ చేసి పెట్టుకున్నాక ఒక పది నిమిషాలు మూత పెట్టి ఉంచుకోవాలండి. అప్పుడు ఈ పిండిలన్నీ వాటిలోకి నాని అప్పుడు చాలా బాగా వస్తాయన్నమాట అండి దోశలు. ఇప్పుడు తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని హీట్ ఎక్కేంత వరకు చూసుకుని ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకుని ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న పిండిని ఇప్పుడు దీని మీద దోశ కింద లైట్ లైట్గా వేసుకోవాలండి. మరీ పలచగా వేసినా వస్తుంది, మన ఇష్టం బట్టి వేసుకోవడమే. ఇందులో వెజిటేబుల్స్ అన్నీ కలిసాయి కాబట్టి చాలా ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా నేను చూపించే విధంగా కొంచెం లావుగా వస్తాయి వెజిటేబుల్స్ మూలాను, కానీ చాలా బాగుంటుంది. పొద్దున్నే ఇలాంటి టిఫిన్ తింటే చాలా హెల్తీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇంట్రెస్టింగ్గా తింటారండి.
ఇప్పుడు కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలి. ఆయిల్ ఇష్టం లేదన్న వాళ్ళు అవాయిడ్ చేయొచ్చు. ఇప్పుడు ఒక సైడ్ బాగా కలర్ వచ్చేంత వరకు చూసుకొని, మరీ మరీ డార్క్ కలర్లో కాకుండా లైట్ కలర్లో వచ్చేలా చూసుకొని దీన్ని రిటర్న్ చేసుకోవడమే. ఇప్పుడు ఆయిల్ ఇష్టం ఉన్న వాళ్ళు మళ్ళీ వెనక వైపు కూడా రిటర్న్ చేశాక ఆయిల్ వేసుకోవడమే. నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే అవాయిడ్ చేసుకోవచ్చు అండి. ఆయిల్ ఆయిల్ లేకపోయినా కూడా ఈ దోశ అనేది చాలా బాగుంటుంది. చాలా హెల్దీ హెల్దీ టిఫిన్ అండి. ఖచ్చితంగా ఇది అందరూ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుంది. అన్నిటికీ మించి చాలా మంచి టిఫిన్ ఇది. దీన్ని అయితే ఖచ్చితంగా అందరూ ట్రై చేయండి, ఖచ్చితంగా చూడండి. నా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్స్ పెట్టండి. ఇంకా మంచి మంచి రెసిపీస్ చేసి పెడుతూ ఉంటాను. ఇవన్నీ మా ఇంట్లో చేసుకునేవే. చాలా మంచి టిఫిన్ అండి ఇది. ఖచ్చితంగా అందరూ ట్రై చేస్తారని అనుకుంటున్నాను. ఖచ్చితంగా ట్రై చేసి కమెంట్స్ రూపంలో పెట్టండి. ఇది ఎప్పుడు ఇంత వెజిటేబుల్స్తో తినాలి అంటే ఇంట్లో ఉండే పదార్థాలే కాబట్టి చాలా బాగుంటుంది. ఏమీ పిండిలు వేయక్కర్లేదు, అన్నీ ఇంట్లో వాటితోటే. మినపిండి లేకుండా ఏమీ లేకుండా ఇలా అప్పటికప్పుడు మనం రెడీ చేసి పెట్టుకోవచ్చు. అనుకోకుండా గెస్ట్లు వచ్చినా కూడా ఇది అప్పటికప్పుడు రెడీ చేసి పెట్టవచ్చు. ఇప్పుడు ఇది రెడీ అయ్యిందండి. ఇప్పుడు దీన్ని మీరు ఖచ్చితంగా ఇలా ట్రై చేసి టేస్ట్ చూసి కమెంట్ రూపంలో పెట్టండి. తర్వాత వచ్చేసి స్నాక్స్ అండి. ఇవి కూడా ఎలాగో ఇప్పుడు చూద్దాం. ఆ పిండిలో ఇం మిగిలిపోయిన పిండిలో ఇంకొంచెం కప్పు రాగి పిండి ఇంకో కప్పు వేసుకొని గట్టిగా కలుపుకుంటే అది కన్సిస్టెన్సీ గట్టిగా అవుతుంది. అప్పుడు ఇలాగా వేడివేడి నూనెలో ఇలా చిన్న చిన్న లడ్డూలాగా చేసుకొని ఆ మిగిలిన పిండిని ఇలా కూడా వేసుకోవచ్చు. లేదు ఇవి మార్నింగ్ టైమే తినొచ్చు అనుకున్న వాళ్ళు మార్నింగ్ టైం కూడా ఇలాగే గట్టిగా కలుపుకొని వేసుకోవచ్చు. నేను దోశలకైతే పలచగా కలిపాను. మళ్ళీ ఇంకో కప్పు రాగి పిండి వేసి గట్టిగా కలిపి ఇలా పకోడీలా కూడా వేసాను. ఇలా కూడా చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటాయి. అలా కావాలనుకున్న వాళ్ళు అలాగా తినొచ్చు, ఇలా కావాలనుకున్న వాళ్ళు ఇలా కూడా తినొచ్చు. ఒక టూ ఇన్ వన్ టిఫిన్ అనమాట అండి ఇది. ఒకే పిండి అన్నీ కలిపేసి ఇలా ఈ విధంగా కూడా వేసుకుని పిల్లలకు కానీ మన ఇంట్లో సాయంత్రం అట్లు ఇలా కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఖచ్చితంగా అందరూ ట్రై చేయండి. Please subscribe.